హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆదివారం వస్తే చాలు మన ఇళ్ళల్లో ఏదో స్పెషల్ ఉండాలి కదండి. ఈరోజు మా ఇంట్లో paneer biryani చేసుకుందాం అనుకున్నాం. పన్నీర్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: టమాటో, క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, పన్నీరు, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ కిట్. ముందుగా స్టవ్ వెలిగించుకొని రైస్ కుక్కర్ లేదా పప్పు కుక్కర్ పెట్టుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండోయ్. తర్వాత బిర్యానీ కిట్లో ఉన్న ఆకు, బిర్యానీ కిట్లో ఉన్న పదార్థాలు వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డల ముక్కలు అన్నీ వేసుకోవాలి. బాగా కలపండి. దోరగా వేయించుకునేంతవరకు కలపాలి. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంతవరకు కలపండి. తర్వాత కట్ చేసుకున్న ముక్కలన్నీ టమాటో, క్యారెట్, ఆలు అన్నీ వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు కూడా వేసుకోండి. మేము స్క్రిప్ట్లో మర్చిపోయా. పెరుగు వేసుకోండి, బాగా టేస్ట్గా ఉంటుంది. వేసుకున్న తర్వాత బాగా కలపండి. అవన్నీ కలిసేంత వరకు కలపండి. తర్వాత పక్కన కళాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని పన్నీర్ ముక్కలని వేసుకోవాలి. కట్ చేసిన పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. దోరగా అయ్యే వరకు వేయించుకోండి. బాగా దోరగా వేగాలి. అటు ఇటు రెండు సైడ్లు దోరగా వేగాలి. వేగిన తర్వాత పక్కనున్న రైస్ కుక్కర్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలపండి, నెమ్మదిగా కలపండి. తర్వాత సోక్ చేసిన బియ్యాన్ని వేసుకోవాలి. గంటసేపు నానపెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. చిన్నగా కలపాలి, నెమ్మదిగా కలపండి. బాస్మతి రైస్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. 2 గ్లాసుల బియ్యానికైతే 3 గ్లాసుల వాటర్ యాడ్ చేయాలి. బాగా కలపండి. చిన్నగా నెమ్మదిగా కలపాలి.
దాంట్లోకి తగినంత సాల్టు, తగినంత కారం వేసుకోవాలి. బిర్యానీ మసాలా, ధనియాల పొడి అవి కూడా వేసుకోవాలి. వేసుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. మీడియంలో అయితే 3 విజిల్స్, హైలో అయితే 2 విజిల్స్ సరిపోతాయి. 2 విజిల్స్ పెట్టుకున్నామండి, 2 హైలో పెట్టుకున్నామండి, 2 విజిల్స్లో సరిపోయింది. ఇలా వచ్చాయండి. మేము ఆపేస్తున్నా. షార్వా ఎలా చేసుకోవాలో తర్వాత వీడియో చూద్దాం. అండి, paneer biryani రెడీ. చాలా సింపుల్ అండి, ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి paneer biryani రెడీ. దాంట్లోకి షార్వా కానీ పెరుగు చట్నీ కానీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. Thank you for watching. Subscribe my channel Sirisha all in one channel. చేస్తే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel. అంతే అండి, paneer biryani రెడీ. చాలా సింపుల్ అండి, ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి paneer biryani ready. Thank you for watching. అంతే.